హాయ్ అండి, welcome to S R Consultancy. ఈరోజు వచ్చేసి భద్రాద్రి కొత్తగూడెం జిల్లా పాల్వంచలో సీతానగర్ కాలనీలో ఉన్నటువంటి ఇంటికి వచ్చామండి. మన పాల్వంచ బస్ స్టాండ్కి పెద్దమ్మ తల్లి, జగన్నాథపురం పెద్దమ్మ తల్లి గుడికి వెళ్ళే దారిలో ఉంటుందన్నమాట సీతానగర్ కాలనీ. ఇది హైవే అండి, కనిపిస్తుంది కదా, అది హైవే అండి. మనకి పాల్వంచ టు భద్రాచలం హైవేకి మూడో బిట్ అండి ఇది. ఇంటి ముందు ఇంటి ఇంటి ముందు రోడ్డు ఉంటుంది మనకి, ట్వంటీ ఫీట్ రోడ్డు ఉంటుంది. మనమైతే లోపలికి వెళ్ళి చూద్దామండి. టోటల్గా ఇది రెండు వందల డెబ్బై గజాలు ఇల్లు అండి. ఇది రెండు వందల డెబ్బై ఇల్లు గజాలు. అందులో మనకు వచ్చేసి స్లాబ్ ఉన్న ఈ రూమ్లు రెండండి. అదేవిధంగా రేకుల ఇల్లు ఉంటుంది ముందు. రేకులు ఉన్న ఇంటిని వచ్చేసి మనం హాల్గా వాడుకుంటున్నాము. చూడండి, వాటర్ సౌకర్యం కూడా ఉంటుందండి మనకి, ట్యాపు వాటర్ సౌకర్యం ఉంటుంది, ఓపెన్ బాత్రూమ్ ఉంటుంది. టోటల్గా రెండు వందల డెబ్బై డెబ్బై ఏడు గజాలు ఉంటుందండి మనకి. కాస్ట్ వచ్చేసి నలభై ఐదు లక్షలు చెప్తున్నారండి. కూర్చొని మాట్లాడితే తగ్గుతారు. డెబ్బై ఐదు ఫైనల్ కాదండి, ఇది ఓనర్ ప్రైజు. కూర్చొని మాట్లాడితే తగ్గే అవకాశం ఉంటుంది. డైరెక్ట్ రూమ్స్ అండి, డైరెక్ట్గా టూ బి మనకి టూ బిహెచ్కే టైప్లో ఉంటుంది. మనమైతే ల్యాండ్ వాల్యూకి ఇచ్చేద్దాం అనుకుంటున్నామండి. మనకి ఏంటంటే డైరెక్ట్గా టూ బిహెచ్కే అంటే ఫస్ట్ అయితే మనకి స్లాబ్ రూమ్లు రెండు ఉంటాయండి. పక్కన మనకి రేకుల షెడ్ వేసుకోవడం జరిగింది. రేకుల షెడ్ ఉన్న ఏరియా వచ్చేసి మనం హాల్గా వాడుకుంటున్నాము. స్లాబ్ ఉన్న రెండు రూమ్లు వచ్చేసి బెడ్రూమ్గా వాడుకుంటున్నాము. కిచెన్ కూడా ఉంటుందండి సపరేట్గా మనకి. దీన్నైతే పంచాయతీ అండి, ఇది పంచాయతీ ల్యాండ్. ఇది మనం పంచాయతీ రిజిస్ట్రేషన్ చేయించుకొని మీకు కావాలంటే లోన్ కూడా తీసుకోవచ్చు. లోన్ కూడా ఇప్పించేద్దాం. ఈ ప్రాపర్టీ అయితే మిస్ చేసుకోకండి. Thank you.